హాయ్ అండి, ఇవాళ నేను బొంబాయి రవ్వతో ఇడ్లీ అప్పటికప్పుడు చేసుకునేలాగా తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక క్యారెట్, ఒక ఉల్లిపాయ, ఒక కప్పు పెరుగు, ఒక కప్పు వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నాను. ముందుగా బొంబాయి రవ్వని ఒక బౌల్లో వేసుకునేసి ఇందులో ఒక ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ అనేది ఆప్షను, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసాను. ఒక క్యారెట్, పచ్చిమిర్చి, ఇందులోనే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకునేసి ఈ పెరుగు కూడా ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్టు ఇవన్నీ వేసుకునేసి అంతా బాగా కలుపుకోవాలి. మన ఇంట్లో ఎలాంటి టిఫిన్ పిండిలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇప్పుడు ఈ పిండిని అంతా మనం బాగా కలుపుకుందాము. కలుపుకున్నాక ఒక 10 to 15 minutes ఇవి నానాలి. అప్పుడే కొంచెం పిండి అనేది పొంగుతుంది ఒకరువ, అప్పుడే ఇడ్లీ కూడా స్మూత్గా ఉంటాయి. ఇందులో కొంచెం వాటర్ వేసుకునేసి కలుపుకునేసి ఒక 10 మినిట్స్ వరకు ఉంచుకుందాం మనం పక్కన పెట్టుకునేసి. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకునేసి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకునేసి ఇవి ఫ్రై అవ్వాలి. కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక ముందుగా రెడీ చేసి ఉంచుకున్న అందులో మనం వేసుకోవాలి. లేదంటే ఇందులోనే రవ్వ కూడా వేసి వేయించి కూడా చేసుకోవచ్చు. రెండు ఆప్షన్లో ఎలా అయినా చేసుకోవచ్చు. అవసరం అనుకుంటే కొంచెం వంట సోడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ నానే లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీలోకి కొంచెం పల్లీలు వేసుకొని ఇవి 2 పచ్చిమిర్చి, కారం ఎక్కువ అనుకునే వాళ్ళు ఇంకొక మిరపకాయ వేసుకోవచ్చు. ఇందులోనే ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇడ్లీలోకి ఈ పల్లీ చట్నీ టేస్ట్ కాంబినేషన్ బాగుంటుంది. ఇందులోనే గుప్పిడన్ని పుట్నాలు కూడా వేసుకొని ఇవి కూడా జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకునేసి ఇడ్లీ పాత్ర స్టవ్ మీద పెట్టుకొని 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ హీట్ ఎక్కే లోపల మనం ఇడ్లీ పెట్టుకుందాం. నేను ఒక 2 ప్లేట్లకి సరిపడా కలుపుకున్నాను ఇడ్లీ పిండి. ఇప్పుడు అడుగున నెయ్యి రాసుకునేసి మనం ఇందులో ఇడ్లీ పెట్టుకుందాం.
అడుగున నెయ్యి రాసుకోవడం వల్ల ఇడ్లీ అనేది ప్లేట్కి అంటుకోకుండా వస్తుంది. కొంచెం వాటర్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇడ్లీ పెట్టుకోవాలి. ఒక 15 to 20 minutes పడుతుంది ఉడకటానికి. మరి హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకోవాలి, మీడియంగా మంట అనేది, లేదంటే ఇడ్లీ పొంగిపోతుంది పైకి. చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ఉడికిపోయాయి. వీటిని ఒక 5 to 10 minutes చల్లారాక వీటిని మనం ప్లేట్లోకి తీసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ఇడ్లీ అనేది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ బొంబాయి రవ్వతో ఇడ్లీ అనేది రెడీ అయిపోయింది. ఎలాంటి పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకునేసి మనం ఇడ్లీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. Thanks for watching. Bye అండి.